కార్తీక దామోదర హర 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 హర. సప్త శనివారాల వ్రతం చేయాలనుకునే వారికి వచ్చే కార్తీక మాసం ఒక అదృష్టం, ఒక వరం లాంటిదని చెప్పొచ్చు. ఎందుకనగా సప్త శనివారాల వ్రతం ముఖ్యంగా venkateswaraswamy అనుగ్రహం కోసం చేస్తుంటాము. venkateswaraswamy అనగా సాక్షాత్ ఆ విష్ణుమూర్తే కదా. విష్ణుమూర్తికి ఈ మాసం ఎంతో ప్రీతికరమైన మాసము. ఈ మాసం ప్రత్యేకత ఏమిటంటే దీపారాధన. ఈ మాసంలో విష్ణుమూర్తిని పూజించి చిన్న దీపారాధన చేసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాంటిది మనం ఏడు పిండి దీపాలతో స్వామిని పూజిస్తే ఆయన ఎంత ప్రీతి పొందుతారో చూడండి. కాబట్టి ఎవరైతే ఏడు శనివారాల వ్రతం చేద్దామనుకుంటున్నారో వారి వారు స్వామిని సంకల్పించి ఈ వ్రతం చేసుకుంటే అద్భుత ఫలితం దక్కుతుంది. అంతేకాదు, ఈ నెలంతా స్వామిని ధూపదీప నైవేద్య పానీయాలతో ఇంకా జపములతో పూజించుకుని అర్చిస్తే చేసిన పాపాలు పోయి ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ఈ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామిని పూజిస్తారో వాళ్ళ కోరికలు తప్పక తీరుతాయి. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. ధన్యోస్మి. ఓం నమో భగవతే వాసుదేవాయ.